తిరోధానము అనుగ్రహము అంటే బంధము మోక్షము, ఇదొక అర్థం అండి ఇక్కడ. తిరోధానం అంటే మరుగుపరచుట, సత్యాన్ని మరుగుపరచడం. ప్రపంచమంతా పరబ్రహ్మమయం, ఒప్పుకుంటారా? ఏది చెప్పాం గనక ఎప్పుడైనా అనిపించిందా జగమంతా బ్రహ్మమయం అనిపించిందా? రామదాస్ పాట విన్నప్పుడు అనిపించింది అంతా రామమయం, జగమంతా రామమయం. అంతేగాని ఎప్పుడైనా మనకు రాముడు అనిపించిందా? పాట బాగుంది, పాడుతున్నప్పుడు బాగుంది, కానీ అంతా బ్రహ్మమయం అని ఎప్పుడూ అనిపించలేదు మనకి. ఎందు సత్యం అదే, కానీ అనిపించట్లేదు. అంటే అనిపించకుండా చేసేదేదో ఒకటి ఉందండి, అదే తిరోధానం, మరుగుపరచుట. సత్యాన్ని మరుగుపరిచాడు. అందుకే మరుగేలరా ఓ రాఘవ, అది ఇక్కడ మరుగుపరిచాడా లేదా? ఆయన మరుగుపరిచాడు, అందుకే తెలియబట్టలేదు. ఆయన ఆయనే కప్పేశాడండి, మనం ఏం తప్పలేదు. అయితే చూస్తే తట్టుకోలేం కానీ కప్పేశాడు, అది ఇక్కడ తెలుసుకోవాలి. ఇక్కడ అంటే తట్టుకునే శక్తి ఉన్న వాళ్ళకి చూపిస్తాడని అర్థం అనమాట, అది తెలుసుకోవాలి ఇక్కడ. అంటే ఇంకా మోక్షానికి అర్హత రాని జీవులు, ఇంకా కర్మ పక్వత లేనటువంటి వారిని భగవంతుడు బంధములోనే ఉంచుతాడు. ఎవరికైతే పక్వత కలిగిందో వారికి మాత్రమే అనుగ్రహం. వాడి యొక్క సాధనని, వాడి యొక్క పక్వతని అనుసరించి గ్రహిస్తాడు, తనలోకి లీనం చేసుకుంటాడు. అది ఇక్కడ అనుగ్రహం అనగా మోక్షము, తిరోధానం అనగా బంధము. ఇప్పుడు ఐదు కృత్యములకి చక్కగా చేసుకున్న సృష్టి, స్థితి, లయ, బంధము, మోక్షము, ఐదు పనులు చేసేవాడికి ఈశ్వరుడని పేరు. ఐదు పనులు, ఐదో పని తప్ప ఆరో పని ఏముందండి జగత్తులో? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు ఐదు పనులే జరుగుతున్నాయి: సృష్టి, స్థితి, లయ. కొందరికి బంధం, కొందరికి మోక్షం. కానీ ఎందరికో బంధము, ఏ ఒక్కరికో మోక్షం. ఇది ఎప్పుడో తెలుసుకోండి. ఇక్కడ మోక్షం కట్టకట్టుకుని ఎవరికి రాదు. కబుర్లకు మాత్రం మా మోక్షం వస్తే చాలండి అని, అది రాదండి. ముందు పాపాల్లో పడకుండా ఉంటే అదే చాలు. అందుకు మొత్తానికి ఈ ఐదు ఆయన పనులే. ఆ మోక్షం ఇచ్చేటప్పుడు ఇద్దరుట, ఇద్దరు సమప్రాధాన్యం అనుగ్రహంలో. ఈ మొదటి రెండు కృత్యాల్లో ఆవిడ ప్రాధాన్యం, ఆయన హెల్ప్. తర్వాత రెండు కృత్యాలు ఆయన ప్రాధాన్యం, ఈవిడ హెల్ప్. అది తెలుసుకోవాలి. అందుకే ఇక్కడ చెప్తున్నారు ఆయన గారి ప్రధాన లక్షణం ఏంటి? అశేష బ్రహ్మాండ ప్రళయ విధి నైసర్గికమతి. అది చూపిస్తున్నాడు ఇక్కడ. పంచకృత్య జ్ఞానం అర్థమైతే కానీ ఈ రెండు శ్లోకాలు అర్థం కావు. అందుకు ఇంత వ్యాఖ్యానించుకోవడం జరిగినది. అందుకు ఆయన యొక్క నైసర్గికమతి ఏమిటి? మొత్తం ప్యాకప్పే. అందుకే నీకేం చేయాలనిపిస్తోంది ప్రపంచాన్ని చూస్తే అని ఆయనకే అప్పగించామనుకోండి, మొత్తం నాశనం చేయాలనిపిస్తుంది అంటాడు అంతే. అందుకు ఆయన పని ఏంటి? మొత్తం ఆయన ప్రళయ విధి, ఆయనకి నైసర్గిక మతి, అలాంటి వాడు.